సమస్యలు పేరుకుపోయాయని పెద్దపల్లి జిల్లా గోదావరి కాని నలబై ఎనిమిదవ డివిజన్లో యువకుడు మేకల అబ్బాస్ నిరాహార దీక్ష చేపట్టారు డివిజన్ సమస్యల పరిష్కారం కోసం కార్పొరేషన్ అధికారులకు గత పాలకులకు వినవించినా ఫలితం లేదని వాపోయారు పశు వైద్యశాలకు ఆధురీకరించడంతో పాటు పాత మున్సిపల్ ఆఫీసులో స్క్రాప్ రికవరీ చేయాలన్నారు వెటర్నరీ హాస్పిటల్ గదులను మాజీ కార్పొరేటర్ సొంత పనులకు వాడుకుంటున్నారని అబ్బాస్ ఆరోపించారు డివిజన్ లో రోడ్లు డ్రైనేజ్ వ్యవస్థ అధ్వానంగా మారిందని కాలనీలు కంపు కొడుతున్నాయన్నారు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చొరవ తీసుకుని డివిజన్ అభివృద్ధికి కృషి చేయాలని అబ్బాస్ డిమాండ్ చేశారు డివిజన్ లో అనేక పెండింగ్ వర్క్స్ ఉన్నాయి ఎక్కడికక్కడ నిలిపేసి వెళ్లిపోయారు అధికారులు కూడా ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవట్లేదు స్థానిక ఎమ్మెల్యే మున్సిపల్ కమిషనర్ గారు అలాగే జిల్లా కలెక్టర్ గారు ఈ పనులు త్వరలో ముగించాలని చెప్పి మా యొక్క బస్తివాసల తరఫున మేము కోరుకుంటున్నాము అలాగే డివిజన్లో అనేక వర్క్స్ పెండింగ్ ఉన్నాయి అలాగే కొంచెం స్క్రాప్ దోపిడీ కూడా ఈ డివిజన్లో జరిగిందని పెద్ద ఎత్తున అంతకుముందు టూ ఇయర్స్ బ్యాక్ ఇది జరిగింది దాన్ని కూడా రికవరీ చేసి ఆ ఫండ్ ఏదైతే వస్తుందో దాన్ని మా డివిజన్ అభివృద్ధిలో కూడా కేటాయించాలని మా యొక్క కోరుకుంటున్నాం అలాగే మహిళా భవన్ ఉంది పది లక్షలతో దాన్ని శాంక్షన్ చేసిర్రు అది నిరుపయోగం కారంగానే ఉంది అది కూడా మధ్యలో వదిలేసి వెళ్ళిపోయారు వాళ్ళు కాంట్రాక్టరు నెక్స్ట్ వచ్చేసి మన మున్సిపల్ ఆఫీస్ పక్కన వెటనరీ హాస్పిటల్ ఉంది ఆ వెటనరీ హాస్పిటల్లో కూడా వసతులు ఏవి కరెక్ట్గా లేవు డాక్టర్ కూడా ఇబ్బంది అవుతుంది దీని మీద కూడా అధికారులు చర్య చేసి చర్య తీసుకొని రెండు రూమ్లను ఏదైతే ఉందో వెటనరీ హాస్పిటల్ వారికి హ్యాండ్ ఓవర్